ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అందరూ ఎంతో సంతోషంగా బోనాలు తీసుకుని అమ్మవారి గుడికి అయితే వెళ్తూ ఉంటారు. పోతురాజులు నాట్యాలు చేస్తూ అందరూ చాలా సందడిగా సంతోషంగా వెళ్తూ ఉంటారు. ఇక అనన్య అనన్య పక్కనే నుంచుని చూస్తూ ఉంటుంది. శరణ్య అయితే బోనం ఎత్తుకొని సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య డ్యాన్స్ వేస్తున్నట్టుగా వేసి ఇక పోతురాజుల వేషంలో వచ్చిన రౌడీలకి సైగలు చేస్తూ ఉంటుంది. అలా వేసి ఇక మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది, శరణ్య ఈ రోజుతో నీ మాంగళ్యం ఇక అంతే అని చెప్తూ ఉంటుంది అనుకుని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అయితే అమ్మవారి గుడిలోకి వెళ్ళి బోనాలు అయితే అందరూ సమర్పించేస్తారు. ఇక గుడిలో దర్శన్ ఒక దుక్కును నుంచుని ఉంటే ఒక పాప వచ్చి అంకుల్ మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు అని చెప్తుంది. ఇక చెప్పగానే దర్శన్ అయితే వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరూ ఉండరు. వచ్చేద్దామని అనుకునేలోగా పోతురాజు వేషంలో ఉన్న ఇద్దరు వ్యక్తులైతే దర్శన్ మీద దాడి చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళని కొడుతూ వచ్చేస్తామనుకునే లోపు అందులో ఒక వ్యక్తి దర్శన్ కళ్ళ మీద కుంకుమ వేస్తాడు. దాంతో కళ్ళు కనిపించక దర్శన్ అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే వాళ్ళిద్దరూ కూడా బాగా కొడుతూ ఉంటారు. ఇక అందులో ఒక వ్యక్తి దర్శన్ని చాకు చూపిస్తూ ఉంటాడు. మరో పక్కన శరణ్య అమ్మవారి పాదాలకు దండం పెట్టుకుని ఇక పైకి లేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తన మెడలో ఉన్న తాళి అయితే జారి కింద పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది శరణ్య. మరో పక్కన ఆ పోతురాజు వేషంలో ఉన్న వ్యక్తి దర్శన్ దర్శన్ని అయితే చాకుతో పొడుస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.